Mister ICC కోహ్లీనే నెట్టింట చర్చ. అదేందో ఒకసారి చూద్దాం. ప్రస్తుత ఆటగాళ్లలో అత్యధిక సెంచరీలు చేసిన player run machine Virat Kohli Kohli. ఈయన కెరీర్లో ఐదు ఐసీసీ ట్రోఫీలు గెలవగా అందులో మూడు సార్లు player of the player of the tournament నిలిచారు. ఐసీసీ ఈవెంట్స్లో అత్యధిక రన్స్, ఐసీసీ ఐసీసీ సెమీస్ ఫైనల్స్లో పోవడం రెండు సార్లు, ఐసీసీ డికేడ్ అవార్డ్స్ ఎనిమిది సార్లు, ఐసీసీ యాన్యువల్ అవార్డ్స్ పొందారు. ఎన్ని అవార్డులున్నా కోహ్లీ కాకుండా ఇంకెవరు మిస్టర్ ఐసీసీ అని ఈయన ఆయన అభిమానులు ట్వీట్ చేస్తారు. అయితే ఇన్ని కప్పులు, ఇన్ని అవార్డులు, సో ఇన్ని రన్స్, ఇన్ని ఏవైతే సెంచరీలు ఉన్నాయో, సో ఇవన్నీ కొట్టిన కోహ్లీ ఇంకా మిస్టర్ ఐసీసీ ఎవరు అని చెప్పేసి వాళ్ళ అభిమానులు, కోహ్లీ అభిమానులు ఎవరైతే ఉంటారో, ఆల్మోస్ట్ కోహ్లీని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరూ ఇష్టపడేటోళ్ళు ఉంటారు. దాని దరిద్రం, ఆయన దరిద్రం ఏంటంటే ఆర్సీసీ కప్పు కొట్టకపోవడం. పెద్ద పెద్ద కప్పులు కొడుతుంది కానీ ఐపీఎల్లో కప్పులు కొడతలేదు. మరి ఈసారి మరి కోహ్లీ మరి ఈసారి ఆర్సీబీ ఆర్సీబీకి మరి కప్పు ఇస్తాడా ఇయ్యడా చూద్దాం. ఒక కోహ్లీయే కాదు, ఆటగాళ్ళు అందరూ ఆడితేనే కప్పు రాగలుగుతారు. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటికైనా మన గుండెలో కోహ్లీ ఖచ్చితంగా నిలిచిపోతాడు.